హాయ్ అండి, welcome to Jyothi creations. ఇప్పుడు వస్తున్నాయన్నీ పండగలే కదండి, ఆడవాళ్ళకి ఎంతో ఉపయోగపడే వీడియో అని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఇత్తడి సామాన్లు ఇలా ఉన్నాయి కదా. నేను ఇప్పుడు చూపించే వీడియో ఏంటంటే ఇత్తడి, రాగి, వెండి ఈ మూడు కూడా తెల్లగా రావడం కోసం నేను ఇప్పుడు చెప్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది పితాంబరం, ఆ పక్కనున్నది నిమ్ముప్పు. ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది. ఆ రెండు మిక్స్ చేసి కొంచెం వాటర్ వేసుకొని జస్ట్ మనం వాటి మీద ఇలా పెట్టేసి వదిలేవాలి. కొంచెం సేపు అయిన తర్వాత చూస్తే చాలా అంటే చాలా తెల్లగా వచ్చాయి. చాలామంది ఇప్పటికి కూడా ఇత్తడి సామాన్లైనా రాగివైనా కడగాలంటే కొంచెం చింతపండు, ఇటుకరాయి పొడి వేసి కడుగుతారు. చేతులు ఊరికే నొప్పి నొప్పి వచ్చేస్తాయి కదా. అలా కాకుండా ఇలా చేయండి, మనకి ఎక్కువ శ్రమ కూడా పట్టదు, మన చేతులకి అంత కష్టం కూడా రాదు. జస్ట్ మనం ఏంటంటే అలా కలిపేసి ఫస్ట్ వాటికి అది అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మూడింటికి కూడా నేను ఈరోజు ఇదే పని చేశానండి. చూడండి, మొత్తం కూడా చాలా తెల్లగా అయితే వచ్చేసాయి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడు క్లీన్ అయిన తర్వాత చూడండి, పిక్ తీసాను, ఎంత నీట్గా వచ్చాయంటే అది అప్లై చేసి పెట్టేసుకున్న తర్వాత ఒక 5-10 మినిట్స్ తర్వాత ఏంటంటే చేయితో మనం రుద్దుకుంటూ మొత్తం కూడా కడుక్కోవాలి. ఆ తర్వాత మనం ఒక కాటన్ క్లాత్తో మొత్తం నీట్గా తుడిచి పెట్టుకోవాలండి. అన్నిటికీ కవర్లు ఉంటే కవర్లు వేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా పెట్టుకోవచ్చు. తొందరగా అయితే నల్లబడవు. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇక్కడ చూడండి, రాగిది కూడా ఉంది, ఇత్తడివి ఉన్నాయి, అన్నీ ఇప్పుడే మనం కొన్నట్టుగా కనిపిస్తున్నాయి. తర్వాత చూడండి, వెండివి కూడా చూడండి, పిక్ తీసి పెట్టాను, కొంచెం నల్లగా కనిపిస్తున్నాయి కదా. వీటికి కూడా నేను అలాగే చేశాను. అంటే కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఏం చేశానంటే కొంచెం వాటర్లో అవి వేసేసి వాటర్ పోసి పెట్టి తీసేసాను బయటికి. చూడండి, ఇప్పుడే మనం కొన్నట్టుగా అన్నీ కూడా తెల్లగా కనిపిస్తున్నాయి. ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. చేతులు పడిపోయేటట్టు మనం తోమన అవసరం లేదు. నిమ్ముప్పు అందులో కొంచెం ఇది పితాంబరం, నిమ్ముప్పు రెండు కలిపి కొంచెం వాటర్ వేసుకొని వాటికి అప్లై చేసుకున్నాక ఒక 10 నిమిషాల తర్వాత చేయితో రఫ్ చేసుకుంటూ కడుక్కుంటే నీట్గా వచ్చేస్తాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.